వెరీ గుడ్ చాలా బాగుంది ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అన్నిట్లో నువ్వే ఫస్ట్ ఇప్పుడు నీ చదువు పూర్తి చేయడం కోసం ఇక్కడ పనిచేయాల్సిన అవసరం నీకేంటమ్మా నువ్వు కావాలనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఎంతో మంది కళ్ల నిన్ను తీసుకుంటారు అక్కడ పనిచేస్తే నీ చదువుతో పాటు నీ సంపాదన కూడా బాగుంటుంది ఎవరికైనా చెప్పమంటావా నిన్నటి వరకు ఈ ప్రపంచంలో కష్టాలు నా ఒక్కదానికే ఉన్నాయి అనుకున్నాను కానీ పుట్టిన ప్రతి ప్రాణికి కష్టాలు ఉంటాయని నిన్న నాకు మనిషి చెప్పాడు నా కష్టాలు తీర్చుకుంటూ ఇతరుల కష్టాల్లో భాగం పంచుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను దయచేసి నాకు అవకాశం ఇవ్వండి సరే ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు థ్యాంక్ యూ బాబా ప్రసాద్ నందా సాబ్లాయ ఏంటి మా మీద తిరగబడతావా ఇంత ధైర్యానికి నుంచి వచ్చింది రాకీ హాస్పిటల్ లో ఉన్నాడు తెలుసా అసలు మీ ఎవరు తెలుసా నీకు మా బ్యాగ్ లో నిండు తెలుసా నీకు సాలే నీకు బ్లేడ్ బండి తెలుసా చాందనీ మస్తాన్ పేరు తెలుసా నీకు ఆ నీకు తెలుసా మాట్లాడం అటాక్ చేశారు మేము కానీ గిరికి బుల్లెట్ తగ్గింది లోపల ఆపరేషన్ జరుగుతుంది ఏరియా చర్చ చేసుకుంటాలే అప్పుడే బాధ కానీ ఆ ఏరియా ఇన్స్పెక్టర్ చాలా గొడవ చేస్తున్నాడు పబ్లిక్ గా బ్రిడ్జ్ మీద అందరూ చూస్తున్నాం గానీ మన వాళ్ళు గన్స్ తీశారంట అదొక ప్రశ్న వాళ్ళు చూశారంట గుర్తుపట్ట నేను రైల్వే ట్రాక్ ఇక్కడ మీకేమైనా ప్రాబ్లమా పర్వాలేదు నాకు చెప్పండి హౌస్ ఏం కావాలన్నా చేస్తాను మా కాలేజ్ కూడా పక్కనే చూడండి పిల్లలు అక్కడ రెడ్ లైట్ పడగానే ఆగిన కార్ల దగ్గరికి వెళ్ళి హెల్తీ హోమ్లెస్ సార్ హెల్త్ ది హోమ్లెస్ సార్ అని అడగాలి ఏమని అడుగుతారు హెల్తీ హోమ్లెస్ సార్ హెల్తీ హోమ్లెస్ సార్ కరెక్ట్ ఎవ్వరిని ఫోర్స్ చేయకూడదు ఎంతస్తే అంతే తీసుకోవాలి ఓకే భయ్యా అమ్మాయి లేదు ఏ అమ్మారా హాస్పిటల్ హాస్పిటల్ భయ్యా పాపం భయ్య అడుగుంటుంది భయ్య అక్కడ

పాపం చేసిన వాళ్ళు దానం చేస్తే ఏంట్రా అంద అమ్మాయి పాపం చేసిన మనుషులు దానం చేస్తే ప్రాయశ్చిత్తం అవుతుందంటే ఇప్పుడు మరి నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చావుగా నువ్వు డబ్బులు ఇచ్చా పాపం చేసిన వాళ్ళు నేను పాపం చేశాను పుణ్యం చేశాను తెలుసా అయినా నా గురించి తెలుసు నా అనవసరంగా పెట్టుకో నేను అసలు మంచి కాదు తెలుసా తెలుసు ఏం తెలుసు మీరు మంచివారు కాదని ఇదే సార్ ఇంకోసారి చేసావు ఎలాగా భయ్యా వార్నింగ్ ఇస్తున్నాడా టాటా చెప్తున్నాడా ఇది జోక్ కాదు నేను నా ఫస్ట్ సాలరీతో మీకు ఇస్తున్న ట్రీట్ ఓకే ఏం కావాలో ఆర్డర్ చేయండి ఏయ్ నువ్వేంటి అంత డల్ డల్గా ఉన్నావు నుంచి సెమిస్టర్ ఎగ్జామ్స్ కదా భయపడుతోంది భయపడితే చచ్చిపో ఆ భయపడే వాళ్ళకి ప్రపంచంలో బతికే హక్కు లేదు గుండ్రంగా ఉండేదే భూమి కాలేదే నిప్పు పోరాడే వాడే మనిషి నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు తుష్యం మధ్యలా గనుసుంటే అదంతే తుషయం దుషయం ఇందు కంట్రోల్ యువర్ సెల్ఫ్ హిహిహి నిక్కిలించకుండా కంట్రోల్ లో ఉండు ఏ మనం వేరే రెస్ట్కి వెళ్దాం పదండి ఏమైంది సడన్ గా ఇంకాసేపట్లో ఇక్కడ పెద్ద గొడవ జరగబోతుంది నీకెళ్ళ తెలుసు అక్కడ ఉన్నాడు చూడు పెద్ద రౌడీ భలే ఉన్నాడే ఏ అతని రౌడీ అని చెప్తుంటే హీరోలో చూస్తావేంటి ఏ నీకు యాక్షన్ మూవీస్ నచ్చవా ఏంటి చూసావా మామా గని అక్కడ కూర్చున్నాడు ఇది ఏ సంబంధం లేనట్టు ఇటు వచ్చేస్తుంది మనకేమో గని తెలిసినట్టు పెద్ద కటింగ్లు ఇచ్చింది మమ్మల్ని ఎదలు చేస్తావా రా కాలేజీ రా చెప్తా ఏంటి ఆగిపోయావు వన్ మినిట్ పెసీ ప్లీజ్ రౌడీ అని మంత్ర చెప్పి పెప్సి ఇస్తోంది ఏంటి ఫ్రా మీ ఖాళీ పెట్టుకుంటానండి ఇంకోసారి చీప్ అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్ కళ్ళు మూసుకుని పెప్సి పెప్సీ ప్లీజ్ వద్దు మనం మాట్లాడుకుందాం ఓకే ఓకే నేనే మాట్లాడతాను ఆ ఎల్లో హూట్ వేసుకున్నారు చూసారా అదిగో అక్కడ ఆ రోజు మీరు కూడా ఆ కలర్ షర్ట్ వేసుకున్నారండి షర్ట్ ఆకల చెడుదానే నేను వేసుకున్నాను ఐ లైక్ దట్ కోక్ బికాస్ ఇట్స్ బ్లాక్ not red uh, this chair is a uh, is red your shirt is blue white glasses white shirt yeah everything is green around us yeah don't you think so huh? <laughs> green is mine <laughs> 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 <marriages> Ey tú